ఈయన మా కార్పొరేటర్ రానా.
మళ్ళీ తర్వాత వాళ్ళు కూడా రాంప్రసాద్ రెడ్డి వాళ్ళు వాడికి బయటికి పోయినాక ఇంకా ఒక 5-6 మంది కార్పొరేటర్లు ఫోన్ చేసినారు.
రాంప్రసాద్ రెడ్డి అని రాజగోపాల్ రెడ్డి.
అందరినీ తీసుకొని పోయి హైదరాబాద్ తీసుకొని ఏంది ఆడికి పోయినాక రానా లేడు ఏంది కండవాలు వేయించినారు. నాకు ఇష్టం లేదు. సరే ఎట్లా ఒకటి బాధపడతా ఇంటికి వచ్చిన. మధ్యాహ్నం
చిత్తూరు సిఐ గారు ఫోన్ చేసి ఆడ.
ఈ నన్ను ఎవరు కిడ్నాప్ చేయలే, ఏం చేయలే. నాకు వైఎస్ఆర్ పార్టీ అంటే అభిమానం. ఏదో నన్ను మోసం చేసి తీసుకుపోయినారు. తిరిగి వచ్చి నేను వైఎస్ఆర్ పార్టీలోనే కొనసాగుతానని వీళ్ళందరికీ చెప్పుకున్నా. నన్ను ఎవరు కిడ్నాప్ చేయలే, ఏం చేయలే, అదే నేను చెప్తున్నా.
నిన్ను సంతోషంతోనే పోయి పార్టీలో చేరాలి.
సంతోషం లేదు, ఏం లేదు, చాలా దుఃఖంతో పోయినా.
ఎందుకు పోవాల్సి వచ్చింది?
రాణా ఉండాడు, రాణా పిలుస్తాను రమ్మని తీసుకుపోయినారు. రాజగోపాలు, రాంప్రసాద్
వాళ్ళ మీద కిడ్నాప్ కేసు పెడుతున్నావా?
ఏం పెట్టలే.
ఎవరు వాళ్ళిద్దరు?
మా రానా ఉన్నాడు,
మా రాణా ఉండాడు రమ్మంటే పోయినా అదేదో జరిగిపోయింది. ఇప్పుడు నేను రాణా మళ్ళీ ఇంటికి వస్తాను, రాణాకు ఫోన్ చేసిన ఈ మధ్య జరిగింది రాణా అని.
తిరిగి నా పార్టీలోనే
నేను నా పార్టీలో నేను కొనసాగుతానని మీకు చెప్పుకుంటాను.
మా అధ్యక్షత జగన్మోహన్ రెడ్డి
మా జగన్మోహన్ రెడ్డి అంటే నాకు ఇష్టం. జగన్మోహన్ రెడ్డి పార్టీలోనే కొనసాగుతాను.
పార్టీలో చేరడానికి అని చెప్పి పిలుచుకున్నారా, లేకపోతే మీ ఇష్టపరంగా పోయి చేరినారా టీడీపీ?
టీడీపీలో రాణా ఉండడు పిలుచుకొని రమ్మన్నాడు, రాణా నిన్నుతో మాట్లాడాలని తీసుకోమన్నారు. ఆడికి పోయినాక ఇది జరిగింది.
మీరొక్కరేనా ఇట్లా వెళ్ళింది? ఇంకెవరన్నా?
వాళ్ళు ఆడికి పోయినాక 7 మంది 6 మంది ఉన్నారు కదా, వాళ్ళు వచ్చినారేమో సార్, వాళ్ళ సంగతి నాకు తెలియదు.
అందరిని అదే విధంగా పిలిచినారు.
వాళ్ళ విషయం నాకు
వాళ్ళు 2-3 రోజుల నుంచి చర్చలు జరుపుకున్నారంట, నాకేమీ తెలియదు. నన్ను అనివార్యంగా తీసుకోమన్నారు.
ఏ డివిజన్
ఎయిత్ డివిజన్ నాది,
నేను
పేరు?
జమ్మిరెడ్డి.
అంటే మీకు ఇష్టం లేకున్నా కానీ పార్టీలో చేరుకున్నామని చెప్పారా వాళ్ళు?
అక్కడ నాకు ఇష్టం ఏం లేదు.
మన ఇష్టం లేకుండా కన్నా ఎందుకు చెప్పుకున్నారు? దగ్గరగా
ఇంకా దగ్గర అంటే ఇంకేం చేయాలో పోయి ఇరుక్కున్నాను కదా, ఎట్లా తప్పించుకోవచ్చడానికి ఆస్కారం లేదు. అది ఇక్కడ ఆడన్నా ఉంటే తప్పించుకోవద్దును.
నేను
ఇప్పుడు హైదరాబాద్లో ఒక్కడిని ఇరుక్కున్నా, ఇంకేం చేసేది?
పార్టీలో చేరేమని తీసుకుపోయినారా, మామూలుగా తీసుకుపోయారా?
ఇక్కడేం చెప్పాలి, ఇక్కడ రానా ఉండదు రానన్నారు.
అక్కడ పోయిన తర్వాత జరిగే సన్నివేశం తెలుసు కదా నీకు.
అక్కడ తెలిసింది.
మరి నువ్వు చేరనప్ప నాకు ఇష్టం లేదని చెప్పలేదా?
ఏం నేను ఒక్కడినే ఉన్నా కాబట్టి ఏం చేయలేను. ఆడ.
రేపు చెప్తామన్నా. మాట్లాడదాము.